నరసింహ శతకంలోని 75వ పద్యం. వసుధాస్థలంబున వర్ణహీనుడుగాని బహుళ దురాచార పరుండుగాని, వసుధాస్థలంబున వర్ణహీనుడుగాని బహుళ దురాచార పరుండుగాని, తడిసి కాసీయని ధర్మశూన్యుడుగాని చదువనేరని మూఢ జనుడుగాని, తడసి కాసీయని ధర్మశూన్యుడుగాని చదవనేరని మూఢ జనుడుగాని, సకల మానవులు మెచ్చని కృతజ్ఞుడుగాని చూడసొంపును లేని సుంటగాని, సకల మానవులు మెచ్చని కృతజ్ఞుడుగాని చూడసొంపును లేని సుంటగాని, యప్రతిష్టలకు లోనైన దీనుడుగాని, యప్రతిష్టలకు లోనైన దీనుడుగాని, మొదటికే ఎరుంగని మోటుగాని, మొదటికే మెరుంగని మోటుగాని, ప్రతిదినము నీదు భజన ఎరుగనట్టి వానికే వంక లేదయ్య వచ్చు ముక్తి. ప్రతిదినము నీదు భజన ఎరుగునట్టి వానికే వంక లేదయ్య వచ్చు ముక్తి. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. వసుధాస్థలంబున ఈ భూమిపైన ఎవరైనా కానీ తండ్రి దురాచారుడు కానీ, ధర్మము లేకుండా పిసినారి కానీ, చదువు లేనటువంటి మూఢుడు కానీ, కృతజ్ఞుడు కానీ, అందముగా లేనివాడు కానీ, అప్రతిష్టలకు లోనైన వాడు కానీ, ఏమీ ఎరుగని మోటువాడు కానీ, ప్రతిరోజు నీ భజనను ఎరిగినట్లయితే వాడికి ఏ వంక లేదు. అంటే ఈ విధముగా చెడ్డగా ఉన్నటువంటి చెడు గుణాలు కలిగిన వారు కూడా మంచివారవుతారు. అంటే భగవన్నామ స్మరణతో వారిలో పరివర్తన వస్తుంది అని కవిగారు తెలియజేస్తున్నారు.